హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to our channel Lakshmi style veru. So ఈ లక్ష్మీ స్టైలే వేరులో మన గార్డెన్లో నిన్న పైనాపిల్ కోసేసాను. ఈరోజు ఇది మా బాల్కనీలో కింద వేసానండి dragon fruit. దానికి సరైన సేవలు చెయ్యక చెప్పాను కదా, ఇక వెకెట్ చేసి వెళ్ళాలి అన్న ఉద్దేశంతో సేవలు చేయలేదు. కానీ పైన పెద్ద కుండీలో నేను వేశాను, ఒక కొమ్మ కట్ చేసి వేశాను, అది వచ్చింది. సో అది కట్ చేస్తూ ఉన్నాను, ఇప్పుడు బాగా పండిపోయింది. సో కట్ చేస్తూ ఉన్నాను ఆ డ్రాగన్ ఫ్రూట్ను. మీకు కూడా మన గార్డెన్లో వచ్చిన ఈ డ్రాగన్ ఫ్రూట్స్ కాదులేండి, dragon fruit ఇంకా కొద్దిగా ఒకటి ఉంది. So dragon fruit, pineapple already pineapple cut చేశాను. మాలి దాని తొడిమెలు అనేవి తీసేశాడు. సో అవి కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇంకా ఒక రెండేమో ఉన్నాయండి పైనాపిల్. కాకపోతే అవి కొద్దిగా కచ్చికాయల్లాగా అనిపించేసి అవి కోయలేదు. అమ్మో, ఈ పైనాపిల్ కోసేటప్పుడు కూడా చాలా కష్టంగానే ఉంటుంది, ఎందుకంటే ఆ ముళ్ళులు సైడ్కున్న ముళ్ళులు గుచ్చుకుంటూ ఉంటాయి. అయినా సరే కోసేసాను. మాలి చేత అవి తీయించేసాను, తొడిమెలు అంటారు కదండి, వాటిని తీసేసాను. ఇక ఫస్ట్ మన dragon fruit చూసేద్దాం రండి. నాకు ఈ dragon fruit కొమ్మ మా ఫ్రెండ్ ఇచ్చారు. ముందుగా గార్డెన్లో వేశాను. అక్కడి నుంచి ఒక కొమ్మ తెచ్చి ఈ పెద్ద కుండీలో పెట్టాను. ఈ పెద్ద కుండీలో నేను కూరగాయల ముక్కలు అలాగే బియ్యం కడిగిన నీళ్ళు అలాంటివి వేస్తూ ఉంటాను. అందువల్లనేమో తెలియదు, సారం ఎక్కువయ్యేమో 1 ఇయర్లో నాకు dragon fruits అనేవి వచ్చాయి. చూశారు కదండి, అక్కడ ఒక 2, అక్కడ ఒక 3, అక్కడ ఒకటి అలాగా వచ్చాయి. కాకపోతే వచ్చినవి వర్షానికి కొన్ని అయితే అంటే ఒక 4-5 పడిపోయాయి. ఇక మిగిలినది చూడండి, ఫస్ట్ ఇలాగా పువ్వులాగా వస్తుంది. మరుసటి రోజు వర్షానికి లేచి చూసేసరికి ఇది డ్రాగన్ ఫ్రూటా బ్రహ్మకమలమా అన్న డౌట్ వచ్చిందండి. ఎందుకంటే బ్రహ్మకమలం కూడా పువ్వు ఇలాగే విచ్చుకుంటుంది. ఈ dragon fruit యాక్చువల్గా మనకు బ్రహ్మజముడు టైపులో కనిపిస్తుంది, కానీ బ్రహ్మజముడు కాదు. ఫైనల్గానండి ఏదో అలా ఇలా అయ్యి అన్నీ పోగా 2 అనేవి మిగిలాయి. ఈ ఫ్లవర్ పడిపోయిన దగ్గర మనకు ఫ్రూట్ అనేది స్టార్ట్ అవుతుంది. అంటే ముందుగా ఫ్లవర్ వస్తుంది, ఆ ఫ్లవర్ ఎండిపోయి పడిపోయిన తరువాతనండి మనకు dragon fruit అనేది వస్తుంది. సో చూశారు కదండి, ఫైనల్గా dragon fruit అనేది ఇలా వస్తుంది. ఇప్పటికైతే ఒక 2 ఉన్నాయండి. యాక్చువల్గా చెప్పాను కదా, 5-6లో 4 పోయాయి. ఓకేనండి, చూశారు కదా, dragon fruit మనం తినాలి అంటే ఎంత అంటే ప్రాసెస్ జరుగుతుంది ఈ మొగ్గ, పువ్వు, కాయ అన్నది. నాకు ఇది ఫ్రూట్గా తయారవ్వటానికి దగ్గర దగ్గర 1 మంత్ పైనే పట్టిందండి. ఎందుకంటే లాస్ట్ మేలో నేను చూశాను ఇవన్నీ, ఇప్పుడు జూన్లో ఇది వచ్చింది. సో ఇలాగ మనము ఒక కొమ్మను కట్ చేసి పెట్టేశామే అనుకోండి, సైడ్ నుంచి చాలా కొమ్మలు అనేవి వస్తాయి. ఆ తర్వాత 1 లేదు అంటే 1.5 ఇయర్కైనా సరేనండి ఫ్రూట్స్ అనేవి వస్తాయి. వెదర్ను బట్టి మనకు ఎన్ని ఫ్రూట్స్ అంటే మిగులుతాయి, ఎన్ని మొగ్గలు రాలిపోతాయి అన్నది వెదర్ను బట్టి, మనం ఇచ్చే ఫర్టిలైజర్ను బట్టి ఉంటుంది. సో ఈరోజైతే నేను ఈ ఫ్రూట్ పండిపోయింది, సరే ఎలాగూ ఆ ఒక్కటి ఆనందంతో కట్ చేస్తూ ఉన్నాను. ఆ ఆనందాన్ని కూడా మీతో షేర్ చేసుకుందాము అనేసి మా వారిని వీడియో తీయమని చెప్పానండి. ఈ డ్రాగన్ ఫ్రూట్లోనండి మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి, ఇమ్యూనిటీని పెంచుతుంది, డైజెస్టివ్ సిస్టమ్ను కూడా చాలా బాగా ఇంప్రూవ్ చేస్తుంది. సో హార్ట్కు కూడా చాలా మంచిదండి. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న dragon fruit ఇక మన ఇంట్లోనే కాసిందంటే చాలా హ్యాపీనే కదండి. సో మీరు కూడా dragon fruit ఎక్కడైనా దొరికితే కొమ్మను తెచ్చేసుకోండి. 1 ఇయర్ తర్వాత అయినా సరేనండి మనకు ఫ్రూట్ అనేది వస్తుంది. మెయింటెనెన్స్ కూడా మరీ ఎక్కువ ఏమీ ఉండదు దీనికి.
చూసారు కదా dragon fruit అనేది ఎలా వస్తుంది. అమ్మో, ఇంత వెయిట్ చేయాలనేసి అనుకోలేదు. దగ్గర దగ్గరనండి 1.5 మంత్ పట్టింది మనకు ఈ dragon fruit రావటానికి. వచ్చినవేమో రాలిపోయేసి, ఆ తర్వాత వర్షానికి ఫుల్ పోయి ఫైనల్గా 2 మిగిలితే ఆ రెండులోనేమో ఒకటి చూసారు, అది చిన్నగా ఉంది. ఈ పెద్దనైనది పండిపోయింది. సో కట్ చేశాను. Dragon fruit మనకు చేతికి అందటానికి ఇంత సమయం పడుతుంది. అది మనకు చాలా మందికి తెలియదు. తెలియకుండా ఏమనుకుంటాము, అబ్బా చాలా రేటే ఇది dragon fruit, ఇంత రేటు పెట్టి కొనాలా అంటాం. కానీ దీంట్లో ఇన్ని పోషకాలు ఉన్నాయి అన్నది మనకు తెలిసింది అనుకోండి, dragon fruit అనేది తప్పకుండా కొనుక్కొని తింటాము. లేదానండి ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటే అంత కొమ్మ తెచ్చి వేసుకున్నా సరే మన ఇంట్లో 1 ఇయర్ కాకపోయినా 2 ఇయర్స్కైనా ఒక్క dragon fruit అయినా వస్తుంది. సంతోషంగా మా ఇంట్లో dragon fruit కాసింది అనేసి వీడియోస్ చేసుకోవచ్చు, స్టేటస్లో పెట్టుకోవచ్చు, ఫ్రెండ్స్కు చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, dragon fruit అనేది ఎలా వస్తుంది, ఎంత అంటే మన చేతికి రావటానికి ఎంత ప్రొసీజర్ ఉన్నది అన్నది చూశారు కదా. అంటే చిన్న మొగ్గ నుంచి ఇంత కాయ అవ్వటానికి ఇంత సమయం తీసుకుంటుంది. సో మరి రైతులు ఎంత కష్టపడుతున్నారో ఏమో మనకు తెలియదు కానండి, మనమైతే అలా అనుకోవటం చాలా తప్పని ఇప్పుడు నేను తెలుసుకున్నాను. సో ఈ dragon fruit అమ్మే వాళ్ళ మీద, పండించే వాళ్ళ మీద నా అపోహలన్నీ పక్కన పెట్టేసి వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తున్నానండి, ఎంత హెల్దీ dragon fruits మన చేతికి అందిస్తున్నందుకు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. నేను మీ లక్ష్మిని. బాయ్ అండి.